శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమదే నిగమాంత మహాదేశికాయ నమః. శ్రీమదాదివన్ షడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీ లక్ష్మీనరసింహ దివపాదకా సేవక శ్రీవన్ షడగోప శ్రీ నారాయణ యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీవత్ససిన్మమిశ్రేభ్యో నమ ఉక్తమధీమహి యదుత్తయస్త్రయీకంఠే యాంతి మంగళసూత్రదాం. స్వామి kurathazhwan ఈ రోజు నుంచి ఒక ఆరు రోజుకి కూరత్తాళ్వానోడ పంచస్తవం, దానిోడ వ్యాక్ ఒక్కొక్క పంచస్తవంలో ఒక్కొక్క శ్లోకానికి మనము అర్థం రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. సరే స్వామి, ఈరోజు ఈ వీడియోలో ఏమి అంటే kurathazhwan అంటే ఎవరు, ఆయన మన సంప్రదాయానికి ఏం చేస్తారు, ఆయన విశేషం, వైభవం, ప్రభావం ఏంటి. ఫస్ట్ kurathazhwan ఎవరు కాంచీపురం దగ్గరన కూరం అలాంటి ఒక చిన్న కుగ్రామంలో పుట్టినవారు. మకర మాస హస్తా నక్షత్రంలో పుట్టిన స్వామి. రామానుజరోడ ప్రధాన శిష్యుడు కూరత్తాళ్వానే. ఎంత దూరం రామానుజరికి ఆయన క్లోజ్ అంటే తిరుక్కోష్టియూర్ నంబి దగ్గరన రామానుజర్ చరమశ్లోకార్థము తిరుమంత్రార్థము తెలుసుకోవడానికి పోయినప్పుడు పద్దెనిమిది సారి రమ్మన్నారు. అదన్నీ ఆయన పోయిన తర్వాత రేపు రామ రామానుజ రేపు దండం పవిత్రంతో నువ్వు రావాలి, నా దగ్గర మంత్రం తీసుకొని అర్థం తీసుకొని దండం పెట్టుకొని పవిత్రం వేసుకొని రావాలి అని చెప్పినారు. కానీ అప్పుడు రామానుజరు వచ్చినప్పుడు kurathazhwan ముదలియాండాన్ ఇద్దరిని తీసుకెళ్లారు తిరుకోష్టి నంబి దగ్గరన. తిరుకోష్టి నంబి అడిగారు, మీ దగ్గర దండం పవిత్రంతో రామని చెప్తున్నాను, నువ్వు వీరిద్దరికి వస్తారంటే, స్వామి kurathazhwan దా నా పవిత్రం లాక, ముదలియాండాన్ దా నా త్రిదండం లాక, వాళ్ళు వదిలేసుకొని నేను ఉండను. రెండు శిష్యులు లేకున్నా, దండం పవిత్రంలాగా ఉన్న శిష్యులు లేకున్నా నేను ఉండను, వాళ్ళు నాకు అంత క్లోజ్ స్వామి అని చెప్పారు. అదేవిధంగా కూరత్తాళ్వానికి ఇంకా ఎన్న వైభవం ఉంది అంటే రామానుజరోడ అవతార నోకంలో ముఖ్యమైన అవతార నోకం బ్రహ్మసూత్రంకి ఒక భాష్యం రాయడం అది శ్రీభాష్యం అది పేరు.
ఇక్కడి నుంచి కాశ్మీర్కి వెళ్ళి బ్రహ్మసూత్రతోడ భాష్యమైన వృద్ధి గ్రంథం, బోధాయన ఋషి రాసిన వృద్ధి గ్రంథం కాశ్మీరంలో ఉంది. దాన్ని పెట్టుకొని రాయాలి అని రామానుజుడికి అభిలాష. సో కాశ్మీర్కి వెళ్ళారు. అక్కడ వెళ్ళి వాళ్ళ దగ్గర అడిగితే వాళ్ళు ఇయ్యలేవు. శారద అమ్మవే డైరెక్ట్గా వచ్చేసి శ్రీభాష్య గారికి ఇచ్చి అక్కడి నుంచి పంపేస్తారు. కానీ సగంలో వచ్చిన ముందుకే వాళ్ళు మళ్ళీ వచ్చేసి రామానుజ దగ్గర నుంచి తీసుకెళ్లారు ఆ వృద్ధి గ్రంథంని. స్వామి రామానుజుడు కష్టం వచ్చింది, ఇది లేకుండా మనం ఎలా చెప్పాలంటే అప్పుడు kurathazhwan చెప్పినారు, స్వామి నేను ఆ వృద్ధి గ్రంథంని పూర్తిగా చదివినాను, నాకు నా ఫుల్గా బైహాట్గా ఉంది, నేను చెప్తున్నాను, దాన్ని పెట్టుకొని మనం రాయవచ్చు అన్నారు. ఎంత దూరం kurathazhwan మేధా విలాసం అంటే డే పూరా వాళ్ళు నడుస్తూనే వస్తున్నారు, నైటు అడవి లోపల ఉండాలి, ఒక రెండు మూడు గంటల్లో నిద్రపోతున్నారు. దాని టైంలో చదివి నేర్చుకున్నారంటే kurathazhwan మేధా విలాసం ఎంత గొప్ప. ఆ స్వామివారి మేధా విలాసం మాత్రం కాదు. ఒక చిన్న కథ kurathazhwan రామానుజ దగ్గర రావడానికి ముందుకు ఏమైందంటే, kurathazhwan పెద్ద ధన సమృద్ధియోడ ఉన్న ఒక జమీందారు, నిత్యం వంద వెయ్యి మందికి భోజనం పెట్టినవారు. ఒకసారి ఏమైందంటే kurathazhwan ఇల్లు డోరు క్లోజ్ చేసిన శబ్దం కాంచీపురంలో ఉన్న పెరుందేవి తేపరుమాల చెవిలికి విన్నది. అప్పుడు టైం పదకొండు గంటల నైటు. పెరుందేవి తాయారు కూర స్వామి తేపరుమాల దగ్గర అడుగుతున్నారు, మన గుడియే క్లోజ్ అయిపోయింది, ఇప్పుడుదా ఒకరు వాళ్ళ ఇంటి క్లోజ్ అయిందంటే వారు ఎంత పెద్ద గొప్పవారు డబ్బులో. ఎవరు చెప్తున్నారు? శ్రీనిధిం నిధిం అపారమత్యం, లోకమన్న ఐశ్వర్యంకి ఎవరు అధిపాని దేవతయో ఆమె చెప్తుంది మనకన్నా పెద్ద డబ్బున్నవారు ఎవరో ఉన్నారు అని. స్వామివారు ఎంత దూర రసికవారంటే, అవును దేవి, మనకన్నా పెద్ద డబ్బున్నవారైనా ఆయన డబ్బు దగ్గర మనం పోవడానికి కుదరదు, మీకు దొరికినది నేనొక్కడనే, నన్ను పెట్టుకొని సంతోషంగా ఉండు, నాకు అంత నా శక్తి అదా, అర్చకుడు వస్తారు భోజనం పెడతారు, మన సంతోషంగా ఉండమ్మా అన్నారంట. ఇది తిరుకచ్చి నంబి స్వామివారితో మాట్లాడినవారు కదా, ఆయన విన్నారు. విన్ని నెక్స్ట్ రోజే పోయి kurathazhwan దగ్గర చెప్పారు, మీ వైభవం, డబ్బు వైభవం గురించి, మీ ఐశ్వర్యం గురించి స్వామివారు మాట్లాడుతున్నారు అన్నారు.
దానికి kurathazhwan అంటే మనమాల ఉన్నవారంటే ఏమో నా గురించి మాట్లాడినావు, నా ఐశ్వర్యం గురించి మాట్లాడినావు, పెరుగు వస్తుంది కదా. ఆయన ఏం చెప్పారంట, స్వామివారు నన్ను వదిలేయడానికి డిసైడ్ చేస్తారు. ఏంటంటే కృష్ణుడు ఏం చెప్తున్నారు గీతలు అంటే, ఎవరు నేను పట్టుకున్నా అనుకున్నామో వాళ్ళ నుంచి డబ్బు తీస్తాను ఫస్ట్ అన్నారు. స్వామివారు ఏం చేస్తారు kurathazhwan, ఇది అన్నీ నాకు ఈ డబ్బుని నాకు అవసరం లేవు, అన్ని డబ్బుని వదిలేసి ఈ తర్వాత యోనిత్యం అచ్యుత పదాంబుజ యుగ్మ రుగ్మ అలాంటి చెప్పిన అచ్యుతనోడ పాదారవిందమే నాకు సొత్తును చెప్పిన రామానుజుడ పాదారవిందమే నాకు సొత్తు అని చెప్పుకొని కాంచీపురం నుంచి శ్రీరంగంకు పోయారు. పోయిన మధ్యంలో kurathazhwan భార్య దేవిగల పేరు ఆండాళమ్మవారు. ఆమె ఏం చెప్పిందంటే, నైట్ అయింది, మనం కొంచెం ఉండి తర్వాత పోతున్నాము అన్నారు. kurathazhwan అడుగుతున్నారు, మడిలో ఏమేమి ఉంటుందంటే మనకి పోయిన దారంలో భయం వస్తుంది, మీ దగ్గర ఏమేమి ఉంది అందుకంటే మీకు భయం వస్తుందంటే, అవును స్వామి, రోజు మీరు అన్నం తిన్నన స్వర్ణ పాత్రం నా దగ్గర ఉంది అందుకంటే భయం. అది స్వామివారు ఏం చెప్తున్నారంటే, స్వర్ణమైన రామానుజుల పా తిరువడికి మనం పోతున్నాము, ఈ అశ్వాస ఆశ్వాసమైన స్వర్ణముకు అవసరమా అని ఆమె దగ్గర తీసి అడవిలో వేశారు. ఇంత దూరం వైరాగ్యమాన ఉన్న స్వామి kurathazhwan. రామానుజరికి ఒక పెద్ద కష్టం చోళ రాజానాగ వచ్చినప్పుడు రామానుజరిని మీరు వైట్ వేసుకొని తలవత్త వేసుకొని మేలకోటకి వెళ్ళండి అని చెప్పి రామానుజుడు కాషాయ వస్త్రం తన వేసుకొని రాజ్యసభకి వెళ్ళి శ్రీవైష్ణవ సంప్రదాయాన్ని నిర్ధారణ చేసి తన నేత్రమ్మ నేత్రం పోయిన వారు kurathazhwan. మన దర్శనం కోసం తన దర్శనం వదిలేసిన వారే kurathazhwan. అందుకంటే నా నాతో ఉన్నవారు అందరికీ ఒక వాళ్ళు అంటే శ్రీ వైష్ణవ సంప్రదాయ హీరో అంటే kurathazhwan దా. నాతో ఎవరు కాలక్షేపం చేస్తున్నారు, నాతో ఎవరు ఉన్నారు వాళ్ళందరికీ నేను చెప్పిన మొదటి విషయం, శ్రీ వైష్ణవ సింహ, శ్రీ వైష్ణవకి హెడ్ రామానుజరు, దాని డౌటే కాదు. కానీ శ్రీ వైష్ణవంలో ఒక హీరో ఉన్నారంటే అది స్వామి kurathazhwan దా, the hero of Sri Vaishnavism. అలాంటి ఉన్నదే స్వామివారు. ఆ స్వామివారోడ వైభవం ఇంకా ఎక్కువ. అందులో ఒక్క విషయం స్వామివారు రామానుజర్ పైన చూపించిన ఆచార్య భక్తి గురించి మన ఆచార్య భక్తి సిరీస్లో ఒక వీడియో ఉంది, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను నేను, అది కూడా చూడండి. దాంట్లో అదేవిధంగా రేపు నుంచి స్వామి చెప్పిన పంచస్తవంలో ఉన్న ముఖ్యమైన శ్లోకం కాదు, అన్ని శ్లోకం ముఖ్యమే, కానీ ఒక పరిచయం కోసం ఒక్కొక్క శ్లోకం పైన చెప్పేసి మనం రేపు నుంచి వినబోతున్నాము. రేపు ఫస్ట్ శ్రీస్తవం నుంచి, మన సంప్రదాయమే శ్రీ సంప్రదాయం. సో శ్రీస్తవం నుంచి రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ kurathazhwan పంచస్తవం కూడా ఒక్క శ్లోకంతో వ్యాఖ్యానం విన్న తర్వాత పూర్తిగా పంచస్తవం నేర్చుకోండి. అంత వైభవమైన ఒక మన శ్రీవైష్ణవ సంప్రదాయతో అర్థం, అదేవిధంగా భక్తి భావం రసమైన శ్లోకాలు ఉన్న గ్రంథం అది. అందరూ దీన్ని తెలుసుకోవాలని ప్రార్థన చేస్తున్నాము. అందరికీ kurathazhwanోడ Acharya Bhakthi, జ్ఞానం, వైరాగ్యం అందరికీ రావాలని kurathazhwanోడ పా తిరువేళ ప్రార్థన చేసుకొని ఒక చిన్న విషయం చెప్పి పూర్తి చేస్తున్నాను. ఇప్పుడు వరకు మన శ్రీవైష్ణవ సంప్రదాయంలో పొదు తని అని ఉంది. దివ్య ప్రబంధం చదివే ముందు రామానుజ దయాపాత్రం అని చెప్తున్నాం కదా, పొదు తని అని, అది పొదు తని అన్న పేరు. దాంట్లో రెండు ముఖ్యమైన తని అని చెప్పినది kurathazhwan దా. ఇప్పటి వరకు గురు పరంపరా నమస్కారం అంటే మన సంప్రదాయంలో లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం, ఈ శ్లోకం రాసినది kurathazhwanే. అదేవిధంగా ఆయన ప్రత్యక్ష ఆచార్యుడాన రామానుజర్ పైన యో నిత్య అచ్యుత పదాంబుజ యుగ్మ రుక్మ వ్యామోహదస్తతితరాని తృణాయమేనే అస్మద్గురోర్ భగవదోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. రామానుజుల పాదారవిందమే నాకు చరణమును చెప్పిన ఈ తనియను రాసినది ఆ kurathazhwan స్వామియే. అందరికీ kurathazhwan అనుగ్రహం, స్వామి ఎంబెరుమానారోడు అనుగ్రహం, అదేవిధంగా గురు పరంపర వందే గురు పరంపరామిడ గురు పరంపరలు అన్ని ఆచార్యుల అనుగ్రహం అందరికీ రావాలని ప్రార్థన చేసుకుని రే ఈ ఉపన్యాసం పూర్తి చేస్తాం. రేపు నుంచి పంచస్తవం కూడా వ్యాఖ్యానం మన యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా వస్తుంది. అందరూ తప్పకుండా చూడాలని మరి కోరుతున్నాము. శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమదే నిగమాంత మహాదేశికాయ నమః. kurathazhwan తిరువడిగళే చరణం.